నమస్తే, నా పేరు హారిక. కర్ణాటక పాలిటిక్స్లో సంక్షోభం ఏర్పడబోతుందా? ఎందుకంటే డీకే శివకుమార్ రాజీనామా చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దీని గురించి మనతో పాటు విశ్లేషించడానికి daamu balaji గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్ అలాగే విశ్లేషకులు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, డీకే శివకుమార్ రాజీనామా చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు, ఎంతవరకు నిజం అంటారు?
కర్ణాటకలో కాంగ్రెస్లో ఒక సంక్షోభం వస్తుందని రాస్తున్నారు. దానికి కారణం ఏంటంటే డీకే శివకుమార్ రిజైన్ చేయబోతున్నాడు అని. సో సడన్గా డీకే శివకుమార్ రిజైన్ ఎందుకు చేయబోతున్నాడు అంటే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అక్కడ ఇన్ఛార్జి సూర్జేవాలా ఒక ప్రతిపాదనతో వీళ్ళిద్దరిని కలిశాడు, సిద్ధరామయ్య అండ్ డీకేని. అందులో ఆ ప్రతిపాదన ఏంటంటే డిఫరెంట్ కులాల నుంచి ముగ్గురు ఉప ముఖ్యమంత్రులుగా పెడదామనేది ప్లాన్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సామాజిక సమీకరణాల్లో భాగంగా వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలి కాబట్టి ఆ కులాల నుంచి కూడా తీసుకుందాం. ఇప్పుడు సిద్ధరామయ్య ఏమో బీసీ, ఇటు డీకే ఏమో ఒక్కలిగా. ఒక్కలిగా అంటే ఫార్వర్డ్ కాస్ట్ అనమాట. సో అందుకని వేరే కులాల నుంచి కూడా తీసుకుందాం అనేది వాళ్ళ ప్లాన్. అయితే ఎప్పుడైతే ముగ్గురిని పెడతారో ఆటోమేటిక్గా ఈయనకి పవర్ తగ్గుతుంది కదా, ముగ్గురు డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది, ముగ్గురు కూడా ఉప ముఖ్యమంత్రులు. అందువల్ల తనకి కోపం వచ్చినట్టుగా చెప్తున్నారు. ఆయన డైరెక్ట్గా కేసీ వేణుగోపాల్కి ఫోన్ చేసి నేను రిజైన్ చేస్తాను ముగ్గురిని కానీ పెడితే అని బెదిరించినట్టుగా చెప్తున్నారు. సో మరి ఈ సంక్షోభాన్ని ఎలా పరిష్కరిస్తారనేది మనం చూడాలి. ఎందుకంటే యాక్చువల్గా మనం చూసాము, ఎన్నికలైనాక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక దాదాపు వారం 10 రోజులు తీసుకున్నారు ముఖ్యమంత్రిని డిసైడ్ చేయడానికి.
అవును.
ఢిల్లీలో హైడ్రామా నడిచింది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ విన్నింగ్కి పనిచేశారు. ముఖ్యంగా డీకే శివకుమార్ పిసిసి అధ్యక్షుడి స్థాయిలో ఆయన పనిచేసిన విధానం, ఆయన సపరేట్ టీమ్స్ని పెట్టి ఆయన ఓన్ మనీ ఖర్చు పెట్టి కాంగ్రెస్ని ఈసారి నేను అధికారంలోకి తెస్తానని ఆయన చేసిన పోరాటం కావచ్చు, లేకపోతే పని విధానం కావచ్చు, దానివల్లే ప్రధానంగా వచ్చిందనేది ఉంది. అందుకని చాలామంది కూడా న్యాయంగా అయితే డీకే శివకుమార్కే సీఎం పోస్ట్ ఇవ్వాలనేది అందరూ కూడా అన్నారు. కానీ దానికి కాంగ్రెస్కు ఉన్న ఇబ్బంది ఏంటంటే, ఒకటి సిద్ధరామయ్యకి ఇది చివరి ఎన్నికలు అవుతుంది, ఆయన బీసీ సామాజిక వర్గం. రెండోది ఆయనకి చాలా మంచి పేరు ఉంది, మిస్టర్ క్లీన్ అనే ఇమేజ్ ఉంది ఆయనకి. సో అందుకని ఆయనకి ఇద్దామనేది వాళ్ళు అనుకున్నారు. ఒక్క వెర్షన్ ఏంటంటే లోపాయికారిగా, అంటే ఇన్సైడ్ టాక్ ఏంటంటే ఈయనకి 2.5 ఇచ్చి తర్వాత ఇంకొక 2.5 ఇయర్స్ డీకేకి ఇస్తామని మాట చెప్పారు. అప్పటి వరకు ఈయన డిప్యూటీ సీఎంగా ఉంటాడు. డీకే అయినప్పుడు ఈయన డిప్యూటీ సీఎం అవుతాడు, డీకే సీఎం అయితే అన్నదేదో ఉందని చెప్తున్నారు కానీ బయటకైతే ఏం రాలేదు. ఏదేమైనా డీకే శివకుమార్ ఒప్పుకున్నాడంటేనే ఏదో ఒక ఆఫర్ ఆయనకి ఇచ్చుండాలి, దానివల్ల ఆయన ఒప్పుకున్నట్టు కనబడుతుంది ఒకటి. రెండవ అడ్డంకి ఏంటంటే ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. గతంలో ఆయనకి ఇక్కడ ఒక ఎనిమీలాగా ఫీల్ అయిన డీజీపీ ఆయన్ని ప్రవీణ్ కుమార్, ఆయన సిబిఐ డైరెక్టర్ అయ్యాడు ఇప్పుడు. సో ఖచ్చితంగా ఈయన కానీ సీఎం అయితే సెంట్రల్ లెవెల్లో బీజేపీ ప్రవీణ్ కుమార్ని ఉపయోగించి ఇతన్ని ప్రతీకారం తీర్చుకుంటారు. ఇతన్ని కేసులు పెట్టి ఈవెన్ జైలుకి పంపిస్తే కర్ణాటక కాంగ్రెస్ ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళాడన్న ఇబ్బంది వస్తుంది అనేది కూడా అధిష్టానం ఆలోచించింది. సో అందువల్ల ఈ రెండు కారణాలతో ఆయన్ని డిప్యూటీ సీఎంగా పెట్టి సిద్ధరామయ్యని తీసుకొచ్చారు. సో ఈయనకి ఇప్పుడు కూడా కేసులు ఆల్రెడీ ముందుకు వచ్చాయి, ఇప్పుడు కూడా జరుగుతుంది ఎంక్వైరీ ఆయన మీద, అదే ఒక ప్రాబ్లం ఆయనకి.
ఓకే.
సో అందుకని చేశారు. సో ఆయన కూడా ఇంకా వేరే ఈ రెండు కారణాలు చెప్పడం వల్ల ఆయన కూడా కన్విన్స్ అయ్యి ఇష్టం లేకపోయినా కూడా, ఎందుకంటే సీఎం అనేది once in a life time, మళ్ళీ ఈయన కాంగ్రెస్ వస్తుందో లేదో తెలియదు, మళ్ళీ సీఎం అవుతామో లేదో తెలియదు, కాబట్టి ఆయనకి దాదాపు దగ్గరగా వచ్చి మిస్ అయిపోయిన, అదేదో అంటారు కదా, నోట్లోకి రాలేదు ఫుడ్, నోటి దాకా వచ్చి పోయింది.
నోటి దాకా వచ్చి జారిపడడం.
సో అది ఆయన ప్రాబ్లం. అలాంటప్పుడు ఇప్పుడు ఆయన దానికే ఆయన ఇంట్రెస్ట్ లేకుండా ఏదో ఒప్పుకున్నాడు డిప్యూటీ, ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఇంకొక ఇద్దరిని తీసుకొచ్చి పెట్టారనుకోండి, సో అది కూడా ఇంకా డైల్యూట్ అయిపోతుంది. మామూలుగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఉన్నారు, ఎవడు డిప్యూటీ సీఎం, ఎవడు కూడా మినిస్టర్కి డిప్యూటీ సీఎం తేడా ఎవరికి ఏమీ తెలియదు, పేరుకి డిప్యూటీ సీఎం. ఇక్కడ కూడా అంతే, కేసీఆర్ ఉన్నప్పుడు కూడా పేరుకి అది డిప్యూటీ సీఎం. మామూలుగా ఒక సామెత ఉంటుంది కదా, ఆరో వేలని, అలాగా వేలున్నా ఒకటే లేకపోయినా ఒకటే, అలాగే అయిపోతుంది అనమాట. సో కానీ ఇక్కడ తెలంగాణ కర్ణాటకకు వచ్చేకారికి డీకే కొద్దిగా అసెర్టివ్గా పనిచేస్తున్నాడు డిప్యూటీ సీఎం లెవెల్లో. ఆయన కొన్ని పోర్ట్ఫోలియోస్ కూడా ఉన్నాయి. సో ఆయన బాగా అసర్టివ్గా ఉన్నాడు. రెండోది ఆయన్ని వేరే రాష్ట్రాలకు కూడా ఉపయోగించుకుంటుంది కాంగ్రెస్. మనం చూసాం ఇక్కడ తెలంగాణలో కూడా ఆయన ప్రధానంగా వచ్చి పనిచేశాడు. ఎందుకంటే ఆయనకు ముఖ్యంగా ట్రబుల్ షూటర్ అనే పేరుంది. ఎక్కడైనా కాంగ్రెస్ సంక్షోభాలు ఏమన్నా వస్తే ట్రబుల్ షూటర్ అని ఆయనకి పేరుంటే, ఇప్పుడు ఐరన్ ఏంటంటే he becomes a trouble giver, shooter అంటే ట్రబుల్స్ని ఆయన సాల్వ్ చేయాల్సింది ఆయన ట్రబుల్స్ క్రియేట్ చేసే పరిస్థితి వచ్చింది. బట్ ఆయన వైపు నుంచి ఆలోచిస్తే ఆయన బాధలో న్యాయం ఉందని మనం చెప్పచ్చు. ఎందుకంటే పార్టీ తన పార్టీ ప్రయోజనాల్ని ఆశించి పెట్టాలనుకోండొచ్చు, కానీ అది ఈయన పోస్ట్కి ఎసురొచ్చే విధంగా ఉండడం అనేది ఈయనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ కాంప్రమైజ్ అయ్యాడు, కాంప్రమైజ్ అయ్యి డిప్యూటీ సీఎం తీసుకున్నాడు. ఇప్పుడు దానికి కూడా పెట్టేస్తే ఇంకా ఆయనకి వాల్యూ లేకుండా పోతుంది. ఎందుకంటే ఆయనే ఒక మెయిన్ ఫోర్స్ కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి 5 ఏళ్ల పాటు రకరకాల ఉద్యమాలు చేయడంతో పాటు ఒక ప్రత్యేకమైన ఎలక్షన్ టీమ్ని ఆయన ఫామ్ చేశాడు. మనకి ఎట్లయితే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్లో ఎట్లా ఉందో అలాగా ఆయన ఓన్ టీంను ఒక టీంను ఫామ్ చేసి మొత్తం విన్నింగ్ వ్యూహాల్ని రచించి ఆయన పనిచేశాడు. నిజానికి బీజేపీ నేషనల్ లెవెల్లో నాయకులందరూ అక్కడ దిగారు. మోడీ కూడా అనేక సార్లు కర్ణాటకకి వెళ్ళాడు. చాలా ఫోకస్ చేశారు వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ అధికారంలో ఉన్న బీజేపీని వదులుకోవడానికి సిద్ధంగా లేరు వాళ్ళు. ఎందుకంటే సౌత్ ఇండియాలో ఒకటే ఒక రాష్ట్రం వాళ్ళ చేతిలో ఉండింది. అటువంటి అంత మోహరించి చేసినా కూడా డీకే చేసిన వ్యూహాల వల్ల, ఆయన ప్లాన్ చేసిన ఇది, ఆయన పనిచేసిన విధానం, దీనివల్ల కాంగ్రెస్ అధికారంలోకి రాగలిగింది అనేది అందరూ చెప్పేమాట. అలాంటి టైంలో ఇప్పుడు ఆయనకి ఇది చేస్తే, ఆయన రిజైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్లో ఒక సంక్షోభం అయితే వస్తుంది. ఎందుకంటే ఆయనకి చాలా బలమైన ఫాలోయింగ్ ఉంటుంది కాంగ్రెస్లో కానీ ప్రజల్లో కానీ ఆయనకి చాలా బలమైన ఇది ఉంది, వర్గం ఉంది. సో ఇప్పుడు ఈయన రిజైన్ చేస్తే చాలామంది రిజైన్ చేసే అవకాశాలు ఉంది. మినిస్టర్లు కూడా రిజైన్ చేస్తారు. ఈవెన్ ప్రభుత్వమే
పడిపోయే అవకాశం ఉందంటారు?
పడిపోయే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ ఇక్కడ ఎలాగైతే బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ రోజులు అధికారంలో ఉండదని, అక్కడ కూడా అలాగే బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పేదానికి కారణం కూడా వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ పెరుగుతుందని సిద్ధరామయ్యకి డీకేకి. సో ఇప్పుడు ఇక్కడ సిద్ధరామయ్య డీకేకి డైరెక్ట్గా లేదు, కానీ సిద్ధరామయ్య డీకే వర్సెస్ అధిష్టానం కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయినట్టుగా చెబుతున్నారు. మరి దీన్ని కాంగ్రెస్ అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది? ఈ డిప్యూటీ సీఎంలు అనేది ఉపసంహరించుకుంటే కాంగ్రెస్కి ఈ సంక్షోభాన్ని నివారించవచ్చు. బట్ వాళ్ళు అనుకునే సామాజిక సమీకరణాలకి విఘాతం కలుగుతుంది. దాని బదులు ఇంకేమన్నా అలాంటి వాళ్ళకి వేరే పదవులు ఏమైనా ఇవ్వడం అట్లాంటిది ఏమైనా చేస్తారేమో అనేది మనం వెయిట్ అండ్ వాచ్ అనమాట. అదర్వైజ్ వాళ్ళకైతే ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి గతంలో 3 రాష్ట్రాలు ఉంటే ఇవాళ 2 రాష్ట్రాలే ఉన్నాయి. మిగతా 2 చోట్ల వాళ్ళు రాజస్థాన్ అండ్ ఛత్తీస్గఢ్లో వాళ్ళు ఓడిపోయారు.
అవును.
సో వాళ్ళకి హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ రెండే ఉన్నాయి రాష్ట్రాలు. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని అనేక సర్వేలు చెప్తున్నాయి. కానీ వాళ్ళు ఫైట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో కర్ణాటకలో ఇదంటే దాని ఎఫెక్ట్ నేషనల్ పాలిటిక్స్ మీద పడుతుంది. అందువల్ల వాళ్ళు నేను అనుకోవడం ఎక్స్ట్రీమ్ స్టెప్ పోయి డీకేకి యాంటీగా వాళ్ళు వెళ్ళకపోవచ్చు. సో వాళ్ళే విత్డ్రా చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే సార్, కర్ణాటక గురించి చూసినాం అంటే ఇప్పుడు తెలంగాణలో కూడా అలాగే జరుగుతుందేమో అనే ఆలోచన అయితే వస్తుంది. అంటే ఆల్రెడీ ఇక్కడ కూడా చాలా కుమ్ములాటలు జరిగినాయి లోపల లోపల.
యా.
సో చూద్దాం, wait and see.
Yeah.
Thank you sir.